హాయ్ అండి, welcome back to my channel Maruthi educational world. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు నేను బీఈడి రిలేటెడ్ టాపిక్, అలాగే dscకి Tet కూడా ఈ టాపిక్ ఉపయోగపడుతుందండి. అయితే ఈ టాపిక్ సబ్జెక్ట్ ఏంటి అని అంటే శిశు వికాసం అధ్యాపనంలోని ముఖ్యమైన టాపిక్ అన్నమాట. ఏంటి అని అంటే మదింపు, అసెస్మెంట్, అలాగే మదింపు స్వభావం ఏంటి, దాని గురించి ఈరోజు తెలుసుకుందాము ఈ రెండింటి గురించి. అయితే మదింపు అంటే ఏమిటి? పిల్లల ప్రగతిని, సామర్థ్యాలను అంచనా వేయడానికి ఉపయోగించే కార్యకలాపాల, పనులు, ప్రక్రియల అన్నిటినీ మదింపు అని అంటారనమాట. అంటే పిల్లల ప్రగతిని, సామర్థ్యాన్ని అంచనా వేయడానికి ఉపయోగించే కార్యకలాపాలు, పనులు, ప్రక్రియల్ని మదింపు అని అంటారు. పాఠశాలల్లోని నిర్వహించే వివిధ అభ్యసన సన్నివేశాల్లో పాల్గొనడము, అంటే పాఠశాలలో రకరకాల అభ్యసన సన్నివేశాలు ఉంటాయి కదా, వాటిలో పాల్గొనడం ద్వారా పిల్లలు ఏదైతే నేర్చుకుంటారో ఆ క్రమాన్ని, తద్వారా వారిలో కలిగే చైతన్యాన్ని పరిశీలించే ప్రక్రియను కూడా మదింపు అని అంటారు. అయితే మాపనం అనేది పరిమాణాన్ని సంఖ్య రూపంలో కానీ లేదా ప్రమాణాల్లో తెలియజేస్తుంది అనమాట. అంటే మాపనం అన్నది ఎలా తెలియజేస్తుంది? సంఖ్య రూపంలో కానీ ప్రమాణాల్లో కానీ తెలియజేస్తుంది. ఇప్పుడు ఉదాహరణకి ఒక విద్యార్థికి 100కి గాను మార్కులు 60 మార్కులు వచ్చాయి అనుకోండి, అది ఏమవుతుంది? ప్రథమ శ్రేణి చూపిస్తుంది. అంటే 100కి 60 మార్కులు వస్తే ఫస్ట్ క్లాస్ అన్నది చూపిస్తుంది. ఈ మాపనాన్ని అర్థవంతంగా నిర్వచించడమే మదింపు. అర్థవంతంగా నిర్వచించడమే మదింపు అవుతుంది. ఇది ప్రమాణాత్మకంగా ఉంటుంది. అయితే ఈ మదింపు అన్నది పిల్లల అభ్యసనను, అభివృద్ధిని అంచనా వేసే ఒక ప్రక్రియ. మదింపు అనేది పిల్లలు ఏమి నేర్చుకోవాలో నిర్దేశించదు. అంటే మదింపు అన్నది పిల్లలు ఏం నేర్చుకోవాలో నిర్దేశించదు, కానీ దానిని వివిధ అంశాలలో, అంటే వివిధ అంశాల్లో పిల్లలు ఏం నేర్చుకున్నారో అంచనా వేసి ఉపాధ్యాయులకు, తల్లిదండ్రులకు, పిల్లలకు వారి భవిష్యత్తు ప్రణాళికలకు, వారి భవిష్యత్తు ప్రణాళిక కోసం ఉపయోగపడుతుంది ఈ మదింపు అన్నది. ఇదనమాట మదింపు అంటే ఏంటి అన్నది. అయితే ఇప్పుడు మదింపు స్వభావము చూద్దాము, నేచర్ ఆఫ్ అసెస్మెంట్. అయితే మదింపు స్వభావంలో మొదటిది ఏంటి అంటే నేర్చుకోవడంలో భాగంగానే మదింపు.
ఇదేంటో చూద్దాము. అంటే ఇంగ్లీష్లో దీన్ని ఏమంటారంటే అసెస్మెంట్ యాజ్ లెర్నింగ్. పాఠశాలల్లో కల్పించే అనుభవాలు పిల్లల సమగ్ర వికాసానికి దోహదపడేవిగా ఉండాలి. అంటే ఏంటంటే పాఠశాలలో ఏవైతే అనుభవాలు కల్పించబడతాయో అవి పిల్లల వికాసానికి దోహదపడేగా ఉండాలి. పిల్లలు అభ్యసన సన్నివేశాల్లో పాల్గొని నేర్చుకుంటున్నప్పుడు వారిని మదింపు చేయడాన్ని అభ్యసనం జరిగేటప్పుడు మదింపు చేయడం అని అంటారనమాట. అయితే ఇక్కడ అభ్యసనము మదింపు అన్నది వేరువేరుగా కాకుండా అభ్యసనం జరుగుతున్నప్పుడే మదింపు కూడా ఉంటుంది. అంటే ఏంటంటే నేర్చుకోవడంలో ప్రగతి తెలుసుకోవడమే మదింపు అన్నమాట. ఇది మొదటిది. ఇంకా రెండోది ఏంటి అని అంటే, అంటే మదింపు స్వభావంలో రెండోది ఏంటి అంటే అభ్యసనం కోసం మదింపు. ఇంగ్లీష్ లో అసెస్మెంట్ ఫర్ లెర్నింగ్ అంటారు అభ్యసనం కోసం మదింపుని. అభ్యసన అంతిమ లక్ష్యం ఏంటి? నేర్చుకోవడము, పెంపొందించడమే కదా. సాధారణంగా మనం మదింపు కోసం పరిశీలించడము, పరోక్షంగా నిర్వహించడము చేస్తూ ఉంటాము. కానీ ఫలితాల ఆధారంగా చేసుకొని సాధారణంగా మనం మదింపు కోసం ఏం చేస్తాము? పరిశీలించడము, పరీక్ష నిర్వహించడము చేస్తూ ఉంటాము కదా. కానీ ఫలితాలను ఆధారంగా చేసుకొని ఏ ఏ అంశాలలో సహకారము అవసరమో గుర్తించి చర్యలు చేపట్టడంలో దృష్టి పెట్టడం జరగదు. అయితే అభ్యసనాన్ని మెరుగుపరచడానికి మదింపును పరిశీలించిన తర్వాత మెరుగుపరచడానికి, అంటే అభ్యసనను మెరుగుపరచడానికి మదింపును పరిశీలించిన తర్వాత మెరుగుపరచడానికి సహకారము అందించడం ఎంతో అవసరము. ఇది అభ్యసనం కోసం మదింపు. ఇంకా మదింపు స్వభావంలో మూడోది ఏంటి అని అంటే అభ్యసనం యొక్క మదింపు అన్నమాట. అసెస్మెంట్ ఆఫ్ లెర్నింగ్ అంటారు ఇంగ్లీష్ లో దీన్ని. పిల్లలు ఆయా విషయాలను ఎంతవరకు నేర్చుకున్నారో తెలియజేసేదే ఈ అభ్యసనం యొక్క మదింపు అవుతుంది. విద్యార్థులు వివిధ అభ్యసన కృత్యాలలో పాల్గొంటూ వివిధ భావనలను, వ్యవహార రూపాలను, ప్రక్రియ నైపుణ్యాలను పొందుతారు. ఇలా పిల్లలు పొందిన జ్ఞానాన్ని కొంతకాలం తర్వాత పరిశీలించడమే అభ్యసనం యొక్క మదింపు అవుతుందన్నమాట. ఇది మదింపు అంటే ఏమిటి, మదింపు స్వభావము ఈ రోజు టాపిక్ అన్నమాట. ఇది బీఈడి ఎవరైతే చేస్తున్నారో అలాగే Tet కి dsc కి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి ఈ టాపిక్ అనేది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఇది శిశు వికాసం అధ్యాపనం సబ్జెక్ట్ లోని టాపిక్ అనమాట. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి ప్లేలిస్ట్ చూస్తే సబ్జెక్ట్ వారీ టాపిక్స్ ఉంటాయండి. ఒకసారి చెక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.